కుప్పంలో మొదటి రోజు పర్యటనలో భాగంగా nara bhuvaneswari కుప్పం నియోజకవర్గంలోని కమ్మగుట్టపల్లిలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కుప్పంలో చంద్రబాబుని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో జరిగిన ఆకృత్యాలకు దౌర్జన్యాలను చూసిన మహిళలు కసితో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించారని, అలాంటి మహిళలకు ఏమిచ్చినా రుణం తీసుకోలేమన్నారు. ప్రతి ఒక్క మహిళకు అండగా ఉండి స్వశక్తితో ఎదిగేలా అన్ని విధాలా ఉపాధి కల్పన కల్పిస్తామని, నిరుద్యోగులు బయట ప్రాంతాలకు ఉద్యోగం కోసం వెళ్లకుండా కుప్పంలోనే పరిశ్రమలు తీసుకువచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కొందరు మహిళలు గత ప్రభుత్వంలో తమ భూములను కొంతమంది దౌర్జన్యంగా ఆక్రమించినారని నారా భువనేశ్వరికి వివరించగా, అన్యాక్రాంతమైన భూములను తిరిగి అప్పగించేలా సత్వర పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కుప్పం వచ్చినప్పుడు ఇక్కడ మహిళలు నన్ను ఓ ఆడపడుచులా ఆదరిస్తున్నారని, ఆ సమయంలో వాళ్ళు చూపిన ప్రేమాభిమానాలే నన్ను మరోసారి ఇక్కడికి తీసుకొచ్చేలా చేశాయని అన్నారు. చంద్రబాబుతో పని లేకుండా ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి కుప్పం వస్తానని, కుప్పం ప్రజల సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరిస్తానని పేర్కొన్నారు. కుప్పంలో అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారని, నా వంతు నేను కూడా కుప్పం ప్రజలకు చేతనైన సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గ Telugu Desam party incharge P S Muniratnam, Telugu Desam party రాష్ట్ర organising secretary doctor Suresh Babu మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన కుప్పం ముద్దుబిడ్డ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ, మన అమ్మ నారా భువనేశ్వరమ్మ ఈరోజు కుప్పం నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కానీ ఆడబిడ్డలు కానీ ప్రతి ఒక్కరు బయటకు వచ్చి పోరాడారంటే మీ అందరికీ ఆ నాయకత్వం మీద ఉండే నమ్మకం, భరోసా మీ అందరికీ. అట్లానే కుప్పం ప్రజలు కూడా కుటుంబం మరొక్కసారి చెప్తున్నాను, మీ అందరికీ రుణపడి ఉంటుంది. తప్పకుండా నేనవుతే రెండు మూడు నెలలకి తప్పకుండా వస్తాను. ఏదో గెలిపించేశారు అయిపోయిందని నేను ఎప్పుడు అనుకోను. మీరెప్పుడు నా హృదయంలో కుప్పం నియోజకవర్గం మిగిలిపోతుందని నేను ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను. మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ నాయకత్వం గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందుకే మా కుటుంబం ఎప్పుడు కుప్పాన్ని మర్చిపోము. మేము ఎప్పుడు మీ అందరికీ తెలుసు, ముందరుండే ప్రభుత్వం why not one seventy five why not one seventy five అన్నారు. ఆ వన్ సెవెంటీ ఫైవ్ మీ ఓటుతో మన ఆంధ్ర ప్రజలు వాళ్ళకి చూపించారు, వాళ్ళకుండే హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద. వాళ్ళు అనుకున్నారు వాళ్ళు ఏ అరాచకాలైనా చేయొచ్చు, వాళ్ళే గెలుస్తారని. కానీ మన భారతదేశం, ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వాతంత్రం ఉన్న రాజ్యం, దేశం. అట్లాంటి దేశంలో అట్లాంటి ప్రజల్ని స్వేచ్ఛ లేకుండా మాట్లాడటానికి కానీ దేనికి కానీ భయంతో వాళ్ళని భయపట్టించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లకుండా వాళ్ళు కావాల్సిన అరాచకాలు చేసి మిమ్మల్ని భయపెట్టించారు. కానీ ప్రజలు, అదే స్వాతంత్ర ఉద్యమం అంటే నెమ్మదిగా వాళ్ళు వచ్చి ఎవరితో ఏమి చెప్పకుండా మీ ఓటుతో why not seventy five అనే వాళ్ళని కిందకి దించి మీ ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. గ్రామంలో స్కూల్ కానీ, కొళాయి నీళ్ళ కొళాయి కానీ, రోడ్లు కానీ, కరెంట్ కానీ తప్పకుండా ప్రతి గ్రామానికి ఆయన తప్పకుండా అందజేస్తారు. అట్లానే మీ డ్రైనేజ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి సరిగా లేదు, అది కూడా ఆయన ముందుకు తీసుకెళ్లేది అదే మెయిన్. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎంత చేసినా పోలీస్ స్టేషన్లో తిప్పినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ పొద్దునొచ్చి మహిళలు, ఆడపడుచులు అని అంటాను, వాళ్ళందరూ వాళ్ళు పెద్దన్న కోసం బయటకు వచ్చి పోరాడారు. అది స్త్రీ శక్తి అంటే. అది నన్ను కదిలిచ్చింది. వాళ్ళే పోరాడేటప్పుడు నేనెందుకు మన మహిళల కోసం, కుప్పం కోసం నేను ఎందుకు రాకూడదు, నేను వచ్చి మీకు కృతజ్ఞత చెప్పాలి. తర్వాత మీరు పడే బాధలు కానీ అన్నిట్లో సుఖ సంతోషాల్లో నేను భాగస్వామి అవ్వాలనే నేను మళ్ళీ మీ ముందుకి వచ్చాను.
లక్ష్మీదేవి, మా ఊరు కమ్మగుట్లపల్లి. ఇట్లా ముని మునియప్ప మునుస్వామి అనే వాళ్ళ కాడ పనికి పోయినాము. మా భూములంతా వాళ్ళు అక్కడ పెట్టుకొని మాకు భూములు ఇవ్వకుండా మీరు అమ్మేసినారు అట్లా ఇట్లా అనేసి మమ్మల్ని ఏకలాడిపించుకొని మాకు నెలకు కూలి కూలి చేసుకునే పోయాము మేడం. మేము
భూములు తీసేసుకున్నారు వాళ్ళు.
మేము మా భూములు తీసేసుకున్నారు. మేము మేము అక్కడ పోయి అడమాను ఈ ఊర్లోనే ఉన్నాం మేడం.
ఏ ఊర్లో ఉంటారు వాళ్ళు? ఈ ఊర్లోనే.
ఈ ఊర్లోనే కమ్ముగుట్లపల్లి. వాళ్ళ పేరు మునియప్ప మునిస్వామి. కానీ మా తమ్ముళ్ళు మా నాయనోళ్ళ భూములు మా భూములు ఒక ఆరు కుటుంబాల భూములు వాళ్ళే పెట్టుకున్నారు.
ఎంతమ్మా?
ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఉంది మేడం. వాళ్ళది ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఉంది, మాది ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఉంది. వాళ్ళు ఇప్పుడు పోయి అడిగితే మీరు కోట్లు ఎత్తుకొని రండి, అంత డబ్బులు ఎత్తుకొని రండి, మేము ఇస్తాము, లేదంటే మేము ఇచ్చేయలేదు అంటారు. మేము ఎక్కడ పోయినా పోలీస్ స్టేషన్ పోయినాము, అక్కడ మాట్లాడినాము, ఇక్కడ పంచాయతీలో పెట్టినాము, ఇక్కడ మాట్లాడినాము. వాళ్ళు పంచాయతీ కాడికి రాలేదు. పోలీస్ స్టేషన్ కాడికి పోయి సార్ కాడ మాట్లాడినాము. సరే అమ్మ పంపిస్తాము మాట్లాడతామన్నారు. మాకు ఎక్కడ పోయినా కూడా న్యాయం జరగలేదు. సార్ కాడికి కూడా పోయినాము.
తప్పకుండా అంటే మీరు అర్జీ ఉందా మీ దగ్గర?
అన్నీ ఉన్నాయి మేడం.
అది ఇస్తే నేను తప్పకుండా దాంట్లో చూసి మీకు ఏం చేయాలో తప్పకుండా చేస్తాను. తప్పకుండా జరుగుతుంది. మీ భూములు ఆయన స్పెషల్ కోర్టు పెట్టి ఆయన కూడా మీరు చెప్పింది చెప్పి మీ మీ భూములు మీకు వచ్చేటట్టుగా తప్పకుండా ఆయన చూస్తారమ్మ. కానీ కొంచెం మీరు ఓపిక అనేది పెట్టాలి. ఐదు సంవత్సరాలు ఈ రాక్షస ప్రభుత్వం చేసిన అరాచకాలు తీసుకున్నారు కదా, ఒక్క ఓపిక అనేది ఉండాలి. ఒక రెండు మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు ఓపిక పట్టి, ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా అల్లకోలంగా ఉంది. కొంచెం అది అన్ని సర్దుకుని మన ఇంట్లో అన్ని సర్దుకునే కదా మనం బయటికి వెళ్ళగలం. అట్లానే కొంచెం ఆయన సర్దుబాటు అయిన తర్వాత తప్పకుండా ఆయనకి తెలుసు, తెలియక కాదు, ప్రజలు అనుకుంటున్నారు ఏం చేయట్లేదు ఏం చేయట్లేదని. వచ్చిందే ఒక నెల, ఎది ముట్టుకున్నా చాలా అలగోళంగా ఉంది, ప్రతి డిపార్ట్మెంట్ అట్లానే ఉంది. ఆయనకి కొంచెం మీరు టీడీపీ ప్రభుత్వానికి, ఆ కూటమి ప్రభుత్వానికి కొంచెం మీరు ఓపిక పట్టి ఒక మూడు నాలుగు నెలలు ఓపిక ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి తప్పకుండా మీ భూములు మీకే తిరిగి వస్తుంది. మీకు తెలుసు కదా, వైసీపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొచ్చారు, చివరికి తీసుకొచ్చారా లేదా? అవునా? ఓ నాకు తెలిసి శ్రీకాంత్ గారు చెప్తున్నారు ఈ రోజు రద్దు చేశారంట చంద్రబాబు నాయుడు గారు.
మీరు ఒకటే ఆలోచించాలి, ఈ ప్రభుత్వం కనుక ఉండుంటే మీ భూములు ఏమయ్యాయి, మీకు ఈ హక్కు కూడా దొక్కే దక్కేది కాదు అడగటానికి. సో మిమ్మల్ని ఒకటే నేను కోరుకుంటున్నాను, కొంచెం ఓపిక పట్టాలి ప్రజలు కూడా. ఒక ఐదారు నెలలు ఓపిక పడితే తప్పకుండా ఆయన ఏదో చేసి ఎవరికి ఏ భూములు ఎవరికి వెళ్ళాలి వాళ్ళకి తప్పకుండా ఆయన వెళ్ళేటట్టు చూస్తారు, తప్పకుండా ఆయన చేస్తారు.
నమస్తే మేడం. యూత్ మన తెలుగుదేశం అంటేనే మెయిన్ మేడం. మా జాతకర్తల పనులు అంటే అంతా బాగా చేస్తా ఉన్నారు. ఈ మీరు ఇక్కడ రావాలంటే కూడా మా యూతే మేడం అంత ఇది. మాకు చంద్రన్న చెప్పినాడు, ఓటు ఎలక్షన్ వస్తా ఉంది అమ్మ, మనమే వచ్చేదని చెప్పి ఇదే జాగాలో నాకు సెకండ్ ఇచ్చినాడు మేడం. సార్ తప్పకుండా మనమే వచ్చేది. సార్ హాస్పిటల్ పోయి చెప్పినాను మేడం నేను, సార్ మనమే వచ్చేదని చెప్పినాను మేడం. సార్ కూడా ఆ ధైర్యంతో మా అన్న గెలిచినాడు అని చెప్పి ధైర్యంతో నేను ముందుకు వెళ్ళేదానికి కూడా నాకు ధైర్యంగా ఉన్నా మేడం. అంటే మా యూత్ చాలా బాధపడతా ఉన్నాడు. అంటే మాకు కొంచెం చిన్న చిన్న సమస్యలు మా వాళ్ళు సార్ వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే మీరు మాకు ఒక ఇది ఇవ్వాలి మేడం, మీకు కొంచెము అంటే దత్తత తీసుకోవాలి మేడం మా ఊరిని మీరు.
నేను నేను దత్తకి ఒక బూతే తీసుకుంటా అన్నాను, అవునా కాదా? కానీ రెండు బూతులు ఒకే
మేడం మాది అన్నిట్లోనూ మెయిన్గా ఉంది మేడం.
అట్లా కాదమ్మా, మీరు ఒకటి వినాలి.
అవును మేడం.
ఒక బూత్ ఎక్కువ వస్తే నేను దత్తక తీసుకుంటాను అది ఇది అది చెప్తాం, కానీ నా కళ్ళకి అంతా ఒకటే. అందరికీ అందరికీ తప్పకుండా ప్రతి గ్రామానికి అదే న్యాయం జరుగుతుంది తప్పకుండా. దత్త తీసుకుంటే అదే కదా, అన్ని గ్రామాలు జరిగేది మీకే.
ప్రతిసారి నలభై సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా జరిగే దాంట్లో ప్రతిసారి ఆ బూత్ మంచి మెజార్టీ ఇస్తుంది. ఈసారి కేవలం పద్నాలుగు ఓట్ల తేడాతోటి వాళ్ళు మనం అనుకున్న అవకాశం మిస్ అయ్యారు. అయితే ఒక్క నిమిషం మొత్తం మీ గ్రామం మీద పెట్టేటట్టు చూస్తామని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరి తరపున కూడా. Thank you.
అది కాదు బాబు, కుప్పంకి నేను మీటింగ్ వచ్చినప్పుడు ఇప్పుడే చెప్పాను కదా, నాకు తల్లి తండ్రి కావాలంది ఆ పెద్ద ఆవిడ. మరి అట్లానే తల్లి తండ్రులకి అందరూ ఒకడే బిడ్డ బిడ్డలే. ఒక నియోజక ఒక బూత్ కాదు, ఆ బూత్ కాదు, ఈ బూత్ కాదు, ప్రతి ఒక్కళ్ళు బిడ్డలతో సమానం. తప్పకుండా మీ గ్రామం తప్పకుండా అభివృద్ధి చెందుతుంది చెందుతుంది అని నేను హామీ ఇస్తున్నాను.
నలభై సంవత్సరాల నుంచి మీది స్ట్రాంగ్ బూత్ అంటారా టీడీపీకి? సరే, మీకేం కావాలి చెప్పండి ప్రత్యేకంగా. గ్రీన్ సిటీ కావాలంటే మీరు కూడా అన్ని చెట్లు నాటాలి. తప్పకుండా తప్పకుండా ఇది అభివృద్ధి చెందుతుంది తప్పకుండా. అవును, మీరు యూతే, ముందు దేశాన్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది మీరు. సో తప్పకుండా నేను తప్పకుండా చేస్తాము. గ్రీన్ సిటీ కావాలంటే మీ మీరు ఎక్కువగా మీరు కూడా తప్పకుండా పొల్యూషన్లో కానీ మీ అందరికీ మీ బిడ్డలకి భవిష్యత్తు అనేది తప్పకుండా కుప్పం నియోజకవర్గంలో ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను. అట్లానే నేను ఇంకో ఘటన నేను ఎప్పుడు మర్చిపోలేను. ప్రతి మీటింగ్లోనూ నేను చెప్తానే ఉంటాను. ఒకసారి ఇట్లానే మహిళ మీటింగ్ జరిగినప్పుడు నేను అడిగాను, మీకు చంద్రబాబు నాయుడు గారు కావాలా నేను కావాలా అని అడిగాను. అప్పుడు ఏమన్నారు, ఒక పెద్ద ఆవిడ ఏమని తెలుసా, తల్లి తండ్రి ఇద్దరూ కావాలి నాకు అని అంది. ఆ ఘటన నేను ఎప్పుడూ మర్చిపోలేను నా జీవితంలో. ప్రభుత్వం why not one seventy five, why not one seventy five అన్నారు. ఆ వన్ సెవెంటీ ఫైవ్ మీ ఓటుతో మన ఆంధ్ర ప్రజలు వాళ్ళకి చూపించారు వాళ్ళకుండే హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద. వాళ్ళు అనుకున్నారు వాళ్ళు ఏ అరాచకాలైనా చేయొచ్చు, వాళ్ళే గెలుస్తారని. కానీ మన భారతదేశం ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వాతంత్రం ఉన్న రాజ్యం, దేశం. అట్లాంటి దేశంలో అట్లాంటి ప్రజల్ని స్వేచ్ఛ లేకుండా మాట్లాడటానికి కానీ దేనికి కానీ భయంతో వాళ్ళని భయపెట్టించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లకుండా వాళ్ళు కావాల్సిన అరాచకాలు చేసి మిమ్మల్ని భయపెట్టించారు. కానీ ప్రజలు అదే స్వాతంత్ర ఉద్యమం అంటే నెమ్మదిగా వాళ్ళు వచ్చి ఎవరితో ఏమి చెప్పకుండా మీ ఓటుతో why not seventy five అనే వాళ్ళని కిందకి దించి మీ ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. యావత్ భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం ఏంటి అనేది మీరు చూపించారు. అది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల గొప్పదనం అంటాను. తర్వాత నేను నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు, నేను కుప్పంకి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం, ప్రేమ, ఆదరణ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానంటే అది మీరు నాకు ఇచ్చిన ప్రేమ, నాకు ఇచ్చిన ధైర్యం. నేను ఇట్లా మీ ముందుకు వచ్చాను, ముందుకు వచ్చాను. ఏదో పదవి వచ్చింది అనేది కాదు, పదవి శాశ్వతం కాదు. ఎప్పుడు ప్రజలు ప్రేమ, అభిమానం అది శాశ్వతం. అది మనం ఎవరూ మర్చిపోకూడదని మనందరం గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నాను. అట్లానే మీ అందరికీ తెలుసు, లోకేష్ కుప్పం నుంచి అతను పాదయాత్ర మొదలుపెట్టాడు, యువగళం. అది ఈ నియో అతను కూడా చాలా ఎదుర్కొన్నాడు, మీలానే భయపడలేదు, ముందుకెళ్ళాడు. అది ఎట్లా వెళ్ళాడు? మీ ప్రజలు, మన తెలుగుదేశం కార్యకర్తలు ఇచ్చిన ధైర్యంతో అతను ముందుకెళ్ళి ఆ యువగళం అనే ప్రోగ్రాం పూర్తి చేశారు. అది ధైర్యం, మీరు ప్రజల నుంచి వచ్చిన ఆ ధైర్యం. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు ఆయన కుప్పానికి స్పెషల్ మేనిఫెస్టో అనేది ఒకటి తీసుకొచ్చారు. అది తప్పకుండా ఆయన నెరవేరుస్తారు, ఆయన వెనక్కి వెళ్ళరు. ఇంకా అదే కాకుండా ఆయన ఏం చేయగలరు కుప్పానికి, ఏమి ఇప్పుడు మీ బిడ్డలందరూ బెంగళూరు, చెన్నైకి వెళ్తున్నారు కదమ్మా ఉద్యోగాలకి, ఎందుకంటే ఇక్కడ ఏమి ముందుకి అభివృద్ధి చెందలేదు కనుక. అందుకే నేను నా ప్రచారం అప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేనేమన్నాను, మీ అందరికి హామీ ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారితో పోరాడి పోట్లాడి మీ అందరికీ పెద్ద మూడు ఇండస్ట్రీలు తీసుకొస్తా అన్నారు. నేను అవన్నీ నేను ఎప్పుడు మర్చిపోను. తప్పకుండా అది వస్తుంది, మీ బిడ్డలకి ఇక్కడ ఉద్యోగాలు కలుగుతాయి. మీరు ఇతర రాష్ట్రాలకి వెళ్ళి మీరు అక్కడ ఉండక్కర్లేదు, మీ బిడ్డలు మీతో పాటు ఉంటారు. ఎందుకంటే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా బిడ్డలు ఇంట్లో ఉంటే సంతోషంగా అనిపిస్తుంది, అవునా కాదా చెప్పండి మీరు? అనిపించినా కూడా నేను ఎప్పుడూ రాలేదు, నేను రాజకీయాలు ఎప్పుడూ నేను వచ్చి ఉండలేదు. కానీ నా యాత్ర అప్పుడు మిమ్మల్ని అందరూ, ఎస్పెషలీ మహిళలు, వాళ్ళు ఎట్లా చంద్రబాబు నాయుడు గారి కోసం ఆ యాభై మూడు రోజులు వచ్చి పోరాడారు, అది ఇప్పటికీ కూడా నా కళ్ళు ముందల మెదులుతూ ఉంటుంది. ఎస్పెషలీ మన స్త్రీ శక్తి, అది నేను ఎప్పుడు మర్చిపోను.
పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎంత చేసినా పోలీస్ స్టేషన్లో తిప్పినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ పొద్దునొచ్చి మహిళలు ఆడపడుచులు అని అంటాను, వాళ్ళందరూ వాళ్ళు పెద్దన్న కోసం బయటకు వచ్చి పోరాడారు. అది స్త్రీ శక్తి అంటే. అది నన్ను కదిలించింది. వాళ్ళే పోరాడేటప్పుడు నేనెందుకు మన మహిళల కోసం kuppam కోసం నేను ఎందుకు రాకూడదు, నేను వచ్చి మీకు కృతజ్ఞత చెప్పాలి.